పురాణాల పుటల్లో దాగి ఉన్న ఒక అద్భుతమైన జీవిత గాథ ఇది. సాక్షాత్తు బ్రహ్మదేవుడి ఆవలింత నుండి పుట్టిన జాంబవంతుడు త్రేతాయుగంలో రాముడి విజయంలో ఎలా కీలక పాత్ర పోషించాడు? ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడితో 28 రోజుల పాటు ఎందుకు భీకరంగా పోరాడాడు? జాంబవంతుడు చిరంజీవిగా మారిన కథ ఏంటి? ఈ వీడియోలో యుగాల సాక్షిగా నిలిచిన జాంబవంతుని జీవిత ప్రయాణాన్ని, అతని జ్ఞానం, బలం మరియు భక్తిని వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. జాంబవంతుడు హిందూ పురాణాలలో, ముఖ్యంగా రామాయణం, మహాభారతం మరియు భాగవత పురాణాలలో కనిపించే ఒక ముఖ్యమైన పాత్ర. అతను ఒక ఎలుగుబంటి రాజు మరియు చిరంజీవులలో ఒకరు. చిరంజీవులు అంటే యుగాంతం వరకు జీవించి ఉండే పురాణ పాత్రలు. జాంబవంతుడి పుట్టుక గురించి పురాణాల్లో కొన్ని ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసినట్లుగా అతనికి తల్లిదండ్రులు ఉన్నట్లుగా ఎక్కడా స్పష్టమైన ప్రస్తావన లేదు. అయితే, అతని పుట్టుక గురించి ప్రధానంగా ప్రచారంలో ఉన్న సిద్ధాంతాలు ఇక్కడ వివరిస్తాను. బ్రహ్మదేవుని నుండి పుట్టుక. ఈ సిద్ధాంతం ప్రకారం, బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యంలో భాగంగా అనేక ప్రాణులను సృష్టించారు. ఆ సమయంలో ఆయనకు ఆవలింత వచ్చినప్పుడు, దాని నుండి ఒక గొప్ప ఎలుగుబంటి ఆకారంలో జాంబవంతుడు జన్మించాడని చెబుతారు. ఈ కథనం ప్రకారం, అతనికి తల్లిదండ్రులు లేరు, సాక్షాత్తు బ్రహ్మదేవుని నుండి ఉద్భవించినవాడు. శివుడి అంశతో పుట్టుక. మరొక పురాణ కథ ప్రకారం, దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగ మథనం చేస్తున్నప్పుడు, శివుడు సముద్రంలోంచి వచ్చిన హాలాహలాన్ని తాగి లోకాన్ని రక్షించాడు. ఆ సమయంలో శివుని నుదుటి నుండి ఒక చెమట బిందువు భూమిపై పడిందని, దాని నుండి జాంబవంతుడు పుట్టాడని చెబుతారు. ఈ కథ ప్రకారం జాంబవంతుడు శివుని అంశతో పుట్టినవాడిగా పరిగణించబడ్డాడు. ఈ రెండు కథనాల ప్రకారం, జాంబవంతుడు ఒక మానవమాత నుండి పుట్టినవాడు కాదు. అతను దేవతల అంశతో లేదా వారి చర్యల ద్వారా పుట్టిన ఒక పురాణ జీవి. అందుకే అతను అపారమైన బలం, జ్ఞానం మరియు అద్భుత శక్తులు కలిగి ఉన్నాడు. పురాణాలలో ఇటువంటి అసాధారణ పుట్టుకలు ఉన్న పాత్రలు చాలా ఉన్నాయి. జాంబవంతుడు వారిలో ఒకరు. త్రేతాయుగంలో శ్రీమహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించాడు.
రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు, రాముడు ఆమెను వెతకడానికి తన వానర సైన్యాన్ని సిద్ధం చేశాడు. ఆ సైన్యంలో వానర రాజు సుగ్రీవుడు, వీరుడు ఆంజనేయుడు, యువరాజు అంగదుడు వంటివారితో పాటు, అత్యంత జ్ఞానవంతుడు, వయసులో పెద్దవాడైన జాంబవంతుడు కూడా చేరాడు. వానర సైన్యం సీతను వెతుకుతూ సముద్రపు ఒడ్డుకు చేరుకుంది. విశాలమైన సముద్రం చూసి అందరూ నిరాశపడ్డారు. లంకకు వెళ్లడానికి ఈ సముద్రాన్ని ఎవరు దాటగలరని ఆలోచిస్తున్నప్పుడు, జాంబవంతుడు ముందుకు వచ్చాడు. తన అపారమైన జ్ఞానంతో, అతను హనుమంతుడిని చూసి, మారుతీ! నీవు సాధారణ వానరుడివి కాదు. పవనదేవుడి కుమారుడివి. నీకు అపరిమితమైన శక్తి ఉంది. ఒకప్పుడు నువ్వు సూర్యుడిని పండు అనుకుని పట్టుకోడానికి ఎగిరావు. నీకు ఎగిరే శక్తి ఉంది. సముద్రాన్ని లంఘించి లంకకు వెళ్ళగల శక్తి నీకు ఉంది అని గుర్తు చేశాడు. జాంబవంతుని మాటలు హనుమంతుడిలో నిద్రాణమైన శక్తిని మేల్కొల్పాయి. ఆయన ఆకాశానికి ఎగిరి, లంకకు చేరుకుని, సీత జాడ కనుగొని, రాముడికి చెప్పాడు. అలా, రామాయణం విజయం వెనుక జాంబవంతుని పాత్ర ఎంతో కీలకమైనది. కాలం మారింది. ద్వాపరయుగంలో, శ్రీమహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ సమయంలో జాంబవంతుడు శ్రీకృష్ణుని జీవితంలో భాగమయ్యాడు. సత్రాజిత్తు అనే రాజు వద్ద ఉన్న శమంతకమణిని గురించి శ్రీకృష్ణుడు విన్నాడు. అయితే అది సూర్యదేవుడు ప్రసాదించిన అద్భుతమైన మణి. ఒక రోజు ఆ మణిని సత్రాజిత్తు సోదరుడైన ప్రసేనుడు అడవిలో పోగొట్టుకుంటాడు. ఆ మణిని సింహం ఎత్తుకుపోగా, ఆ సింహాన్ని సంహరించి మణిని తన గుహలోకి తీసుకువెళ్లాడు జాంబవంతుడు. దానిని శ్రీకృష్ణుడే దొంగిలించాడని నింద మోపారు. ఆ మణిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళిన కృష్ణుడు, చివరికి ఆ మణి జాంబవంతుని గుహలో ఉందని తెలుసుకున్నాడు. జాంబవంతుడు ఆ మణిని తన కుమారుడి ఆటవస్తువుగా భావించి గుహలో ఉంచుకున్నాడు. కృష్ణుడు గుహలోకి వెళ్లి మణిని అడగగా, జాంబవంతుడు అంగీకరించలేదు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం మొదలయింది. అపారమైన బలవంతుడైన జాంబవంతుడు మరియు సాక్షాత్తు భగవంతుడైన కృష్ణుడి మధ్య ఈ యుద్ధం 28 రోజుల పాటు కొనసాగింది. చివరికి, కృష్ణుడి దెబ్బలకు తాళలేక, జాంబవంతుడు అలసిపోయాడు. అప్పుడు కృష్ణుడు అతనికి తన నిజరూపం చూపించాడు. జాంబవంతుడు త్రేతాయుగంలో రాముడిగా ఉన్న కృష్ణుడిని గుర్తించాడు. తక్షణమే ఆయన కృష్ణుడి ముందు తలవంచి, ప్రభూ! నా అపరాధాన్ని క్షమించు. నేను నిన్ను గుర్తించలేకపోయాను అని వేడుకున్నాడు.
తన తప్పుకు పశ్చాత్తాపపడిన జాంబవంతుడు మణిని తిరిగి ఇచ్చి, తన కుమార్తె జాంబవతిని కృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. అలా, జాంబవంతుడు శ్రీకృష్ణుడికి మామ అయ్యాడు. ఈ వివాహం ద్వారా వారికి సాంబుడు అనే కుమారుడు జన్మించాడు. జాంబవంతుని కుటుంబం ఈ విధంగా శ్రీకృష్ణుని యాదవ వంశంలో కలిసిపోయింది. చిరంజీవిగా జాంబవంతుడు, యుగాంతం వరకు ప్రయాణం. జాంబవంతుడు ఏడుగురు చిరంజీవులలో ఒకరు. చిరంజీవులు అంటే యుగాంతం వరకు, అంటే కలియుగం చివరి వరకు జీవించి ఉండే పురాణ పాత్రలు. అందువల్ల, పురాణాల ప్రకారం, జాంబవంతుడు మరణించినట్లుగా ఎక్కడా ప్రస్తావన లేదు. కలియుగం చివరలో, శ్రీమహావిష్ణువు కల్కి అవతారంలో భూమిపైకి వస్తాడని నమ్మకం. ఆ సమయంలో చిరంజీవులందరూ ఆయన్ని కలుసుకుంటారని, ఆ తరువాత వారి జీవితాలు ముగుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. జాంబవంతుని జీవితం కేవలం బలం, జ్ఞానం మాత్రమే కాదు. అది భగవంతుని పట్ల అతని భక్తికి, జ్ఞానానికి, మరియు సలహాదారుడిగా అతని పాత్రకు నిదర్శనం. అతను అనేక యుగాలను చూసిన ఒక గొప్ప సాక్షి. ఇద్దరు అవతార పురుషులకు సేవ చేసి, తన జీవితాన్ని ధన్యం చేసుకున్న జాంబవంతుడు మన పురాణాలలో ఒక అద్భుతమైన పాత్ర.